అందరికీ నమస్కారం. దాదాపుగా 6 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువత మొహంలో అయితే ఈరోజు చిరునవ్వు కనపడుతుంది. కేవలం నిరుద్యోగ యువత ముఖంలోనే కాదు, వారి కుటుంబాల ఆ ముఖంలో కూడా ఈరోజు వెలుగులు నింపారు. అంటే క్రెడిట్ మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికే చెందుతుంది. ఎందుకంటే 16,347 భారీ పోస్టులతో మెగా డిఎస్సి తీయటం జరిగింది. ఇదే డిఎస్సి కోసం ఇదే లక్షలాది మంది నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూశారు. కళ్ళు కాయలు కాసేలాగా 5 ఏళ్ల పాటు ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుందని 5 ఏళ్ల పాటు చూసి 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 విసుగు చెంది తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పారు. ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా నిరుద్యోగ యువత వాళ్ళ దగ్గరకు వచ్చి బాధలు చెప్పుకుంటుంటే ఆయనే స్వయంగా మొదటగా మాట్లాడారు. నాకు వచ్చినటువంటి ప్రధానమైన రిక్వెస్టులో ప్రధానమైన సమస్య ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఒకటి. సో కాబట్టి నేను ఇప్పుడు హామీ ఇస్తున్నాను, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి తీస్తామన్నారు. అన్న మాట ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి తీశారు. పరీక్షలు జరిగాయి, ఫలితాలు విడుదలయ్యాయి, నిన్న మెరిట్ లిస్టులు వచ్చాయి, ఇవాళ రేపట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. దాదాపుగా కొద్ది రోజుల్లోనే, వారం నుంచి 2 వారాల్లోనే వారందరికీ పోస్టింగ్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఇది ఆషామాషీ వ్యవహారం కాదు. విచిత్రం ఏంటంటే మొత్తం ఉపాధ్యాయుల పోస్టుల్లో దాదాపుగా ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో 3,20,000 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. అందులో ఆంధ్రాలో దాదాపుగా 1,85,000, తెలంగాణలో దాదాపుగా 1,40,000 నుంచి 1,45,000 పోస్టులు ఉన్నాయి. ఈ దాదాపు 3,20,000 పోస్టుల్లో chandrababu గారి హయాంలోనే దాదాపుగా 2 లక్షల డిఎస్సి పోస్టులు తీశారు. గతంలో ఒక భారీ డిఎస్సి కూడా తీయటం జరిగింది. సో అంటే ఉపాధ్యాయ వృత్తికి ఆ పూర్తిగా ఊతమిచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే chandrababu గారు. ఎవరు ఒప్పుకున్నా మీకు అవన్నీ వద్దు. ఏదైనా ఒక పాఠశాలలో 10 మంది టీచర్లు ఉంటే వాళ్ళకి ఎవరి హయాంలో ఉద్యోగాలు వచ్చాయో అడగండి. వాళ్ళకి 20 ఏళ్ల క్రితం వచ్చినా 30 ఏళ్ల క్రితం వచ్చినా ఎవరి హయాంలో ఉద్యోగం వచ్చిందో అడగండి. ఎవరి హయాంలో వచ్చిందంటే మెజారిటీ chandrababu గారి హయాంలోనే వచ్చింది. చాలామందికి chandrababu గారి హయాంలోనే దాదాపు 2 లక్షల పోస్టులు, నేను రెండు రాష్ట్రాలు కలిపి చెప్తున్నా. సో డిఎస్సికి అంత ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది? ఇదే డిఎస్సి పోస్టులను జగన్మోహన్ రెడ్డి ప్రపంచ బ్యాంక్ దగ్గర తాకట్టు పెట్టాడు. నాడు ప్రపంచ బ్యాంకు షరతు ఏంటంటే భవిష్యత్తులో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చెయ్యము అని ఒక హామీ ఇస్తే మేము అప్పిస్తామన్నారు. వాళ్ళు 1000 కోట్లు ఇచ్చారో 2000 కోట్లు ఇచ్చారో మనకు తెలియదు, కానీ అప్పిస్తామంటే జగన్మోహన్ రెడ్డి దానికి ఒప్పుకుని 5 ఏళ్ల పాటు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయలేదు. ఎందుకు చేయలేదో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ప్రపంచ బ్యాంకు దగ్గర అంగీకారం తెలిపాడు, నేను భర్తీ చేయనని, అప్పు కోసం భర్తీ చేయనని అంగీకారం తెలిపాడు. అంటే ఉపాధ్యాయ పోస్టుల్ని ప్రపంచ బ్యాంకు దగ్గర తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి అప్పు తెచ్చాడు ఆ రోజు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తొలి సంతకం డిఎస్సి మీద చేశారు అన్నట్టుగానే తర్వాత డిఎస్సి ఎందుకు కొద్దిగా ఆలస్యమైంది, ఏడాది పట్టిందంటే తర్వాత అభ్యర్థులే దాన్ని కొద్దిగా వాయిదా అడిగారు. ఏదో టెట్ అని మేము ప్రిపేర్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము ప్రిపేర్ అవ్వలేదని రకరకాలు చేశారు. ఏదేమైనా మొదటి ఏడాదిలో దాదాపుగా డిఎస్సి పూర్తి అయిపోయింది, ఫలితాలు కూడా విడుదల చేశారు. సో దీని మీద నారా లోకేష్ గారి చొరవ గొప్పది చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఆయన పాదయాత్ర సమయంలో ఏదైతే ఒక హామీ ఇచ్చారో, నిరుద్యోగులు ముఖ్యంగా ఈ డిఎస్సి బాధ్యత నాది, తీసే బాధ్యత నాది అని చెప్పారు. అందులో విద్యాశాఖ కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఉండటంతో విద్యాశాఖ మీద కూడా బర్డెన్ ఉంది. ఇప్పుడు 16,000 ఖాళీలు ఉన్నాయి అంటే వాటిని ఫిల్ చేయలేదు అంటే ఆ బర్డెన్ అంతా ఉన్న వాళ్ళ మీదే పడద్దు కదా. అంటే 10 మందికి పాఠాలు చెప్పాల్సిన వాళ్ళు 20 మందికి చెప్పాలి, 100 మందికి చెప్పాల్సిన వాళ్ళు 200 మందికి చెప్పాలి. అది విద్య మీద కూడా ప్రభావం చూపుద్ది ఎడ్యుకేషన్. ఎందుకంటే 10 మందిని చూడాలంటే ఇంట్రెస్ట్గా చూడగలరు, కానీ 100 మందిని చూడాలంటే ఉపాధ్యాయులు కూడా తలకు మించిన భారమే. సో ఇప్పుడు ఆ భారం కూడా తగ్గుతుంది. అంటే విద్యా ప్రణాళికలు ఏదైతే నాణ్యమైన విద్య అందించడంలో ఇది ఖచ్చితంగా తోడ్పడుతుంది, విద్యార్థుల మీద శ్రద్ధ పెట్టడంలో ఇది ఖచ్చితంగా తోడ్పడుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు అడిగినా బడ్జెట్ లేదు, వాళ్ళకి శాలరీలు ఇవ్వలేము. ఎన్నికలకు ముందు హడావిడిగా 6,000 పోస్టులతో డిఎస్సి ప్రకటించాడు, కరెక్ట్గా నోటిఫికేషన్ ముందు ఇచ్చాడు. ఎందుకని? నిరుద్యోగుల్ని మోసం చేయటానికి. నిరుద్యోగులేం మోసపోలేదు అనుకుంటే అది వేరే విషయం. సో ఖచ్చితంగా ఈరోజు ఈ గొప్పతనం అంతా కూడా నారా లోకేష్ గారిదే. అటు నిరుద్యోగుల కళలో ఆనందమే కాదు, వాళ్ళ కుటుంబాలు కూడా ఈరోజు ఆనందంగా ఉన్నాయి. దాదాపు 6 ఏళ్ల పాటు నిరీక్షణ అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక ప్రభుత్వం మొత్తం కూడా డిఎస్సి పోస్ట్ ఒక్కడు కూడా భర్తీ చేయలేదు తన 5 ఏళ్ల కాలంలో అంటే ఆషామాషి కాదు. జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి తీస్తానన్నాడు, 2.5 లక్షల ఏపీపీఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు. అటు ఏపీపీఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేయాలా, ఇటు డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలా. బట్ ఈ రెండింటిని భర్తీ చేయడానికి ఆల్రెడీ ఏపీపీఎస్సీ ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. త్వరలోనే గ్రూప్ 1, 2, 3కి సంబంధించిన నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్లో సిద్ధమవుతున్నాయి. ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ఆల్రెడీ కలెక్ట్ చేస్తున్నారు. సో త్వరలోనే ఆ నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి, ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇది నిరుద్యోగులకి సుపరిణామం. ఇంకో మాట కూడా చెప్పారు లోకేష్ తాజాగా, నిన్న మొన్న చెప్పాడు ఆయన. ఏమని? ఇక నుంచి ప్రతి ఏటా డిఎస్సి అంటే ఎన్ని పోస్టులు మిగిలితే అన్ని పోస్టులతో ప్రతి ఏటా కూడా డిఎస్సి తీస్తామని చెప్పారు. ఇది అతిపెద్ద శుభవార్త నిజంగా. ఇది జరిగితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ప్రతి ఏడాది ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నాడు. 5 ఏళ్ల పాటు సాక్షి క్యాలెండర్ వచ్చింది తప్ప ఉద్యోగ క్యాలెండర్ రాలా. కానీ ఈరోజు నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు, ప్రతి ఏడాది ఎన్ని పోస్టులు ఉంటాయి, 100 ఉంటే 100, 1000 ఉంటే 1000, ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులతో ప్రతి ఏడాది భర్తీ చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఇది నిరుద్యోగులకు శుభపరిణామం. ఈరోజు అంటే ఎంతమంది కుటుంబాల కళలో ఆనందం, ఎంతమంది దాదాపు ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, అలాగే అన్నదమ్ములు ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు అంటే Because Nara Lokesh గారి చొరవ. వాస్తవానికి రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా ఎలా ఉందనేది మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి పదే పదే అదే చెప్పాడు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందని. బట్ కూటమి వంకలు చెప్పలా, ఇచ్చిన మాటకు కట్టుబడ్డారు. ఏది ఏమైనా తీయాలన్నారు. తీయటమే కాదు, ఫలితాలు నెల రోజుల్లో ఫలితాలు విడుదల చేసి మళ్ళీ నెల రోజులు గడవక ముందే పోస్టింగ్ ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. పైగా ఇంత భారీ మెగా డిఎస్సిని ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా, ఎటువంటి కోర్టు ఇష్యూలు లేకుండా, ఎటువంటి ల్యాగు లేకుండా భర్తీ చేయడం అనేది చిన్న విషయం కాదు. చాలామంది అభ్యర్థులు కూడా నమ్మలా, ఇది కోర్టుల్లోకి వెళ్ళొద్దేమో, సాగదీస్తారేమో, ఏళ్ల తరబడి సాగుద్దేమో అనుకున్నారు. బట్ కూటమి ప్రభుత్వం పగడ్బందీగా చేసింది. సో దానికి ఆ నిదర్శనమే ఈరోజు నిరుద్యోగుల కళలో ఆనందం. దానికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కుటుంబాల్లో కొలువుల జాతర, ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి టీచర్ పోస్టులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఇలా అనేక కుటుంబాలలో ఈరోజు సంతోషం అయితే వెలువిరిసింది. దానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలతో ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఇందులో విచిత్రం ఏంటంటే కొంతమంది బాగా కష్టపడిన వాళ్ళు ఒకేసారి 2, 3, 4 ఉద్యోగాలు కూడా సంపాదించారు. నాలుగు పరీక్షలు రాసి నాలుగిట్లో కూడా ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఇందులో ఉన్నారు. సో ఇది ఆషామాషి వ్యవహారం కాదు ఇది. సో ఖచ్చితంగా మనం దాన్ని అభినందించాలి. సో ఇక్కడ చూడొచ్చు, సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణానికి చెందినటువంటి హిందూపురం పట్టణంలో లక్ష్మీపురం కాలనీకి చెందినటువంటి విజయలక్ష్మి శ్యాము, అలాగే సుందర్ నాయక్, వీళ్ళిద్దరూ అక్కా తమ్ముడు. సో వీళ్ళిద్దరూ కూడా ఈరోజు డిఎస్సిలో అయితే పోస్టులు అయితే సాధించడం జరిగింది. ఇలాగే అన్నాదమ్ములు, వీళ్ళు ఎక్కడంటే కర్నూలు జిల్లా పత్తికొండకు చెందిన అన్నాదమ్ములు ఇద్దరు కూడా ఒకళ్ళు స్కూల్ అసిస్టెంట్తో ర్యాంక్ సొంతం చేసుకుంటే మరొకరు ఎస్జిటిలో ర్యాంక్ సొంతం చేసుకున్నారు. సో ఒకరు నాగరాజు, మరొకరు సంపత్ కుమారు. సో వీళ్ళిద్దరూ అన్నాదమ్ములు. అలాగే ఒక కూలి పని, రోజు కూలి పని చేసుకునే ఒక కూలీ కుమార్తె ఏకంగా ఒకేసారి 3 ర్యాంకులు డిఎస్సిలో 3 ర్యాంకులు సాధించింది. విశాఖ నగర పరిధిలోని పోతిన మల్లయ్యపాలెంకి చెందినటువంటి ఆర్ఎస్ కాలనీకి చెందినటువంటి రెడ్డి మహాలక్ష్మి అనే ఒక అమ్మాయి దాదాపుగా 3 ప్రభుత్వ ఉద్యోగాలకు సెలెక్ట్ అయింది. ఇది ఆషామాషి వ్యవహారం కదంటే ఒక కూలి చేసుకునే వ్యక్తి కూతురు ఈరోజు ఉన్నత స్థాయికి వెళ్ళిందంటే ఖచ్చితంగా మనందరం ఆనందించాలి. సో ఎందుకంటే అసలు డిఎస్సి అనేది జరగబట్టే ఈరోజు మనం చెప్పుకునే వీళ్ళందరూ కూడా బయటకు వచ్చారు. అలాగే ఒకే కుటుంబంలో నలుగురు టీచర్లు, అంటే నలుగురు ఇప్పుడే రాలేదు, ఇప్పుడు ఒక అమ్మాయికి టీచర్ వచ్చింది, ఆల్రెడీ వాళ్ళ అమ్మ టీచరు, వాళ్ళ నాన్న టీచరు, వాళ్ళ అక్క టీచరు. సో ముగ్గురు ఆల్రెడీ టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఈ అమ్మాయికి కూడా టీచర్ అవడంతో ఆ కుటుంబంలో నలుగురు టీచర్లుగా మారారు. ఇది ఎక్కడంటే తాడేపల్లిగూడానికి చెందినటువంటి వేణుమాదిరి 2 ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైంది. ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి ఉద్యోగాలు సాధించింది. తండ్రి ఏమో ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్గా ఉన్నారు, తల్లి ఏమో ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా ఉంది, అక్కేమో మున్సిపల్ స్కూల్ టీచర్గా ఉంది. సో ఇప్పుడు ఈ అమ్మాయి 2 పోస్టులు సాధించింది. కావాల్సిన దాంట్లో ఎన్నుకుంటుంది అనుకుంటే అది వేరే విషయం. సో ఒకేసారి 4 ఉద్యోగాలు ఇందాకే చెప్పా. ఇది పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం పెదామిరానికి చెందినటువంటి వెంకటకృష్ణ అనే ఒక వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అలాగే టీజీటీ మ్యాథ్స్, పీజీటీ మ్యాథ్స్తో పాటు ప్రిన్సిపల్ పోస్టులు మొత్తం 4 పోస్టులకు కూడా సెలెక్ట్ అయ్యారు. సో ఇది కూడా అభినందించదగిన విషయం. ఇక ఇంకొక అమ్మాయి కూడా 4 పోస్టులు సాధించింది. ప్రకాశం జిల్లా కనిగిరిపట్నానికి చెందిన కృష్ణారెడ్డి పద్మజాల కుమార్తె అయినటువంటి హర్షిత, వెంకట హర్షిత. సో ఈ అమ్మాయి 4 పోస్టులు సాధించింది. అలాగే ఇక్కడ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు పోస్టులు సంపాదించారు. అందులో ఒకరైతే ఏకంగా 5 పోస్టులు కొట్టారు. సో ఇది ఎక్కడ జరిగిందంటే కడప జిల్లా పోరుమామిళ్ల మండలం మహబూబ్ నగర్ కాలనీకి చెందినటువంటి ఆల్రెడీ ఉపాధ్యాయుడైనటువంటి ఖాదర్ బాషా కుమార్తెలు మెహతాజు, రష్మ, వీళ్ళిద్దరూ కూడా డిఎస్సిలో అయితే పోస్టులు అయితే సాధించారు. అలాగే ఆల్రెడీ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి కూడా ఈరోజు 4 డిఎస్సి పోస్టులు సాధించాడు. సో ఇది కూడా గొప్ప. ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూనే సో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఉపాధ్యాయ వృత్తిలోకి అయితే అడుగు పెట్టడం జరిగింది. ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా మోహన్, పుత్తూరు పట్టణానికి చెందినటువంటి మోహన్ అనే వ్యక్తి ఆల్రెడీ ఈ కానిస్టేబుల్ పరీక్షలో 3వ ర్యాంక్ సాధించాడు. బట్ ఇప్పుడు తాజాగా డిఎస్సిలో కూడా ర్యాంక్ సాధించాడు. ఇక అక్కా చెల్లెళ్ళు నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలానికి చెందిన రేచల, హరిత అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడా డిఎస్సిలో సత్తా చాటారు. ఇక్కడ భార్యాభర్తలు, సో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఫిజిక్స్ టీచర్లుగా మొన్న జరిగినటువంటి డిఎస్సిలో ఫలితాల్లో అయితే ర్యాంకులు అయితే సాధించారు. అలాగే ఒకే ఇంట్లో ముగ్గురు టీచర్లు, ఇదేమో కడప నగరానికి చెందింది, ఇది కూడా కడప జిల్లా కాశీనాయన మండలానికి చెందిన ఉప్పులూరు గ్రామానికి చెందింది పైది. సో అలాగే ఒకేసారి 3 ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది శ్రీ సత్యసాయి జిల్లాకు చెందినటువంటి విషయం. సో అంటే ఓవరాల్గా స్టేట్ మొత్తం చూసుకుంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలు సాధించారు, ఒక వ్యక్తే 3-4 ఉద్యోగాలు సాధించారు. వాస్తవంగా అంటే 16,347 కుటుంబాలలో ఈరోజు ఆనందం వెరువిరిసింది అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, చిన్న వ్యవహారం ఏమి కాదు. మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని జగన్మోహన్ రెడ్డి ఊరించి మోసం చేస్తే నారా లోకేష్ ఆ కలను నిజం చేశారు. దీనికి సంబంధించి ప్రతి ఏటా డిఎస్సికి సంబంధించి కూడా ఒక వ్యాఖ్య చేశారు, అది కూడా చూద్దాం. సో ఇకపై ఏటా డిఎస్సి 16,347 పోస్టులతో మెగా డిఎస్సి విజయవంతం అని చెప్పి చెప్పారు. రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి 16,347 పోస్టులతో మెగా డిఎస్సిని విజయవంతంగా నిర్వహించామని మానవ వనరుల అభివృద్ధి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం డిఎస్సి ప్రకటించి ఎప్పటికప్పుడు ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పి విద్యాశాఖతో జరిగినటువంటి సమీక్షలో నారా లోకేష్ గారు వెల్లడించారు. దీని వెనక ఉద్దేశం ఒకటి, నిరుద్యోగ యువతకు ఎప్పుడూ వెయిట్ చేయాల్సిన అవసరం ఉండకూడదు, ఎందుకంటే ఏజ్ దాటిపోవచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. రెండోది, విద్యా వ్యవస్థలో ఖాళీలు ఏర్పడినప్పుడు వెంటనే భర్తీ చేయకపోతే నేను ఇందాకే చెప్పినట్టుగా విద్యా వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. సో నాణ్యమైన విద్యను అందించడానికి అవధులు ఏర్పడే అవసరం ఉంది. సో అందుకనే ప్రతి ఏటా కూడా ఇక డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామని స్వయంగా నారా లోకేష్ గారే చెప్పడం అనేది ఖచ్చితంగా నిరుద్యోగులకు శుభవార్త. ఏది ఏమైనా 6 ఏళ్ల తర్వాత నిరుద్యోగుల కళ్ళలో ఈరోజు ఆ రాష్ట్రంలో ఆనందం నిండింది అంటే అది కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి హామీని నెరవేర్చడమే. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసినటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి వేసి బాధపడ్డారు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి వేసి ఎస్ మనం సరైన వ్యక్తికే ఓటేసామని చెప్పి ఈరోజు నిరుద్యోగ యువత అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.